హాయ్ హలో నమస్తే friends, welcome to my channel cooking with Keerthi. ఈరోజు మన ఛానల్లో 2 కేజీల చికెన్ దమ్ బిర్యానీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. మీ ఇంట్లో ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ ఇలా చేస్తే మిమ్మల్ని అందరూ మెచ్చుకోవాల్సిందే. ప్రాసెస్ కూడా సింపుల్గానే అయిపోద్ది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన పర్ఫెక్ట్గా రావాలి అంటే వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఒక పెద్ద గిన్నెలో శుభ్రం చేసి పెట్టుకున్న 1 కేజీ చికెన్ని తీసుకోండి. అందులో 2 టేబుల్ స్పూన్ సాల్ట్, 1 టేబుల్ spoon పసుపు, 4 టేబుల్ స్పూన్ కారాన్ని అండ్ అలాగే ఓల్ గరం మసాలా వేసి పేస్ట్ చేసిన అల్లం మసాలా పేస్ట్, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, ఓల్ బిర్యానీ మసాలాలు కొద్దిగా, 1 కప్ పెరుగు, పచ్చిమిర్చి చీలికలు 5, కొత్తిమీర, పుదీనా వేసి ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇందులోనే కొద్దిగా జీడిపప్పు, బ్రౌన్ ఆనియన్స్ వేసి పైన కొద్దిగా ఆయిల్ అండ్ అలాగే అరచెక్క నిమ్మరసం వేసి బాగా మిక్స్ చేసి ఒక గంట పాటు మ్యారినేట్ చేయండి. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో 2 కేజీల బాస్మతి రైస్ని వేసి వాటర్తో వాష్ చేసి రైస్ మునిగేంత వరకు వాటర్ని వేసి ఒక గంట పాటు పక్కన పెట్టేయండి. ఈ రైస్ని నేను హాట్ వాటర్లో నానబెడుతున్నాను. ఒక గంట తర్వాత రైస్ని పొయ్యి మీద పెట్టి అందులో ఓల్ బిర్యానీ మసాలాలు అలాగే 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, మీ రుచికి తగ్గట్టు సాల్ట్ని యాడ్ చేయండి. కరెక్ట్గా నాకు 20 మినిట్స్కి రైస్ 70% ఉడికింది. ఇలా ఒక జాలి గరిటెతో చికెన్ పైన రైస్ని 1 లేయర్ లాగా వేయండి. మరొక 10 నిమిషాలకి 50% అయితే ఉడికింది. రైస్ని మరొక లేయర్ లాగా వేయండి. అలా రైస్ని లేయర్స్ లాగా వేయండి. లాస్ట్లో పసుపు కలిపిన వాటర్ అండ్ అలాగే బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసి మూత పెట్టి 10 మినిట్స్ హై ఫ్లేమ్ మీద, 20 మినిట్స్లో ఫ్లేమ్ మీద దమ్ చేయండి.
మొత్తానికి నాకు 30 మినిట్స్ టైం పట్టింది. లాస్ట్లో మూత తీసి చూస్తే బిర్యానీ ఇలా మంచి ఫ్లేవర్తో రెడీ అయింది. స్మెల్ అయితే సూపర్గా ఉంది, తింటే కూడా అదిరిపోతుంది. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.